ఓకే.
మీ అందరికీ నమస్తే అండి. నా పేరు Rathnakar Reddy, మాది కలష్ సీడ్స్ కంపెనీలో వర్క్ చేస్తున్నాము. మీరు ఇక్కడ గంగాపురంలో విలేజ్లో మీరు రైతులు కదా, ఇంతకుముందు బెండ సాగు చేసిండ్రు వేరే రకాలు అదర్ వేరే అదర్ కంపెనీ వాళ్ళే. ఈరోజు మీరు కలష్ సీడ్స్ కంపెనీ బెండ చూడడానికి వచ్చిండ్రు. మీకు ఇందులో మెయిన్ ఏంటంటే దీనికి దేవసేన సమ్మర్ ఎంత ఎండాకాలమైనా వానాకాలమైనా వేసుకోవచ్చు. దీంట్లో మెయిన్ మనకు బెండలో వైబిఎంఈ ఒకటి, ఈఎల్సివి, ఓఎల్సివి మూడు రకాలనే తెగుళ్ళు వెరీ డేంజరస్. అయితే ఈ మూడు రకాలను తట్టుకొని ఎక్కువ దిగుబడి హైబ్రిడ్ దేవసేన. అంటే మీరు ఏప్రిల్ కాదు మే నెల వేసిన ఇక్కడ ఎండాకాలం మీకు బాగా వేడి ఉంటుంది, అంత వేడిలో కూడా నిలబడగలిగే హైబ్రిడ్ ఇది, ఎక్కువ దిగుబడి. రెండోది ఏంటంటే దీంట్లో మామూలుగా వేరే మిగతా రకాల బెండ ఇప్పుడు రైతు శంకరన్న చెప్పినట్టు ఒక ప్యాకెట్ పావు కిలో కొనాలంటే 1600 నుంచి 1800 రూపాయల రేటు ఉంది. కానీ దేవసేన 950 నుంచి 1000 రూపాయలు 900 మధ్యలో మనకు అదే రేటు పావు కిలో వస్తుంది. సో ఆ 1800 ప్యాకెట్తో సమానంగా దానికంటే ఎక్కువ దిగుబడి వచ్చు, రోగాలు లేకుండా మనకి ఎక్కువ దిగుబడి వస్తుంది. దీనికి కారణం ఏంటంటే దీనికి ఎక్కువ కొమ్మలు వచ్చే అవకాశం ఉంది, పిలకలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది ఈ బెండకి. మామూలుగా బెండలో 3 నుంచి మనకి 5 కొమ్మల వరకు దీంట్లో కొమ్మలు ఉన్నాయి. అంటే మీరు ప్రధాన స్టెమ్ నుంచి మిగతా కొమ్మలు తీసుకున్నప్పుడు ఒక క్రాప్కి మినిమము ఎట్లా లేదన్నా 3 నుంచి 5 కాయలు దిగే అవకాశం ఉంది. సో దీనివల్ల ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఇంకా వచ్చిన అంటే ఇంకా మిగతా రైతు సోదరులకి మీ ఊళ్ళో మీ రిలేషన్స్ ప్రతి ఒక్కరికి చూడండి, అంటే బెండ ఎట్లా ఉంది. మళ్ళీ రెండోది ఏంటంటే విరగడం సులువు. ఇగో ఎంత ఈజీగా ఇరుగుతుంది, దీనికి నూగు తక్కువ ఉంటుంది, మనకు కూలోళ్ళు కూడా ఇబ్బంది పడకుండా, అంటే చేతులకు పొక్కులు వస్తున్నాయనో పుచ్చుకోబోతున్నాయని అంటారు కదా, అట్లాంటి సమస్యలు ఎట్లాంటి లేవు. తర్వాత మీరు ఇటు దగ్గర కనుపు చూడండి. ఫస్ట్ మెయిన్ ఏంటంటే కనుపు, మనకు ఒక్కొక్క ఆకు ఒక్కొక్క కాయ ఉంది చూడండి, దగ్గర దగ్గర కనుపులు కనుపులు బాగా దగ్గర. సో దీనివల్ల మనకి ఎక్కువ వెళ్ళే అవకాశం వచ్చింది. ఇప్పటి వరకు ఇది 20 కోతలు దిగింది. 20 కోతలు ఇంటూ మళ్ళీ 4 కొమ్మలు, కింద ఉన్న కొమ్మలు కూడా చూపించండి. మెయిన్ ఏంటంటే దేవసేనకి ఇదిగో ఒక చెట్టు, ఇగో ఒకటి, ఇగో రెండు, ఇగో మూడు, ఇగో నాలుగు, ఇగో ఐదు, ఐదు కొమ్మలు ఉన్నాయి ఒక చెట్టుకు. 5 ప్లస్ ఇది ఒక స్టెమ్, ప్రధాన స్టెమ్ అనేది ఒకటి 6. అంటే మనకు తెంపినప్పుడల్లా మినిమం ఎట్లా లేదన్నా 5 నుంచి 6 కాయలు, లేదంటే ఒక్కొక్క చెట్టుకు 3 నుంచి 5 కొమ్మలు, లేదంటే 4 కొమ్మలు వస్తాయి. కాబట్టి మనకు దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా దేవసేన వేసుకోండి. మనకు ఇప్పుడు సార్ అన్నట్టు తెల్ల రోగం అని అంటుంది. మామ తెల్ల రోగం అంటే వైబిఎంఈ. వైబిఎం అనేది ఈ చేనులో ఎక్కడన్నా ఒక్క చెట్టు అవుపిస్తుందా మీకు? ఎక్కడ అవుపించట్లేదు ఇంత పరిస్థితి, ఈ పరిస్థితిలో కూడా. సో ప్రతి ఒక్కరూ మనకు దేవసేన ఖచ్చితంగా వేసుకొని దిగుబడి సాధించాలని కలష్ సీడ్స్ company management and marketing sales తరఫున కోరుకున్నాం. ధన్యవాదాలు.